అందరికీ నమస్కారం. Welcome to our channel. YSR Congress party అధికార ప్రతినిధి మా సోదరుడు కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేయడం, అక్రమ అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అప్రజాస్వామికమండి. ప్రజల గొంతుకై ప్రతిపక్షం ఏవైనా మాట్లాడితే మీరు మాట్లాడకూడదు, మేము ఏం చేసినా మీరు సహించాలి అని చెప్పేసి అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసం అండి? ఎక్కడా అతనేమి బూతులు మాట్లాడలేదు, అసత్యాలు సత్యదూరాలు మాట్లాడలేదు. వాస్తవాలను మాట్లాడుతుంటే, ప్రజల గొంతుకై నినదిస్తుంటే ఈరోజు అక్రమ అరెస్టు చేయడం ఎంతవరకు సమంజసం? ఒకసారి కారుమూరి వెంకటరెడ్డి గారి సతీమణి వారు మాట్లాడుతున్నారు, ఏం జరిగిందన్నది ఒకసారి చెప్తారు, వినండి.
ఆ టైంకి పోలీసులు వచ్చారండి. 2 సార్లు అప్రూవల్ అడిగారు. కాకపోతే మనకు తెలియని పర్సన్స్ కాబట్టి అప్రూవల్ ఇవ్వలేదు. డైరెక్ట్ సెక్యూరిటీని తీసుకొని పైకి వచ్చేసారు వాళ్ళు. డైరెక్ట్ బెల్ కొట్టేశారు, లోపలికి వచ్చేసారు. తర్వాత మీ మీద ఒక కంప్లైంట్ రిజిస్టర్ అయింది తాడిపత్రి పోలీస్ స్టేషన్ దగ్గర అనేసి అది ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామన్నారు. తర్వాత లేదు మళ్ళా దాని మీద వివరణ ఇవ్వండి అని చెప్పేసి రిటర్న్ స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు. రిటర్న్ స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత నోటీసులు ఇవ్వడానికి వచ్చాం అది ఇది అని చెప్పారు. మళ్ళీ తర్వాత లేదు డైరెక్ట్ విచారణకు తీసుకెళ్ళిపోతున్నాం అని చెప్పేసి మళ్ళీ మనిషిని కూడా తీసుకొని వెళ్ళారు. అయితే ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడు కూడా నా ఫోను ఆయన ఫోను 2 ఫోన్లు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఒక ఫోటో కానీ వీడియో కానీ ఏం తీయనివ్వలేదు. అండ్ నోటీస్ కూడా మాకు చూపించలేదు. నాకు రిటర్న్గా I mean hard copy చూపించలేదు, ఫోన్లో డిజిటల్ కాపీ కానీ ఏం చూపించలేదు. అండ్ ఇదంతా జరిగిన తర్వాత మళ్ళీ మీరు బట్టలు తీసుకొని రండి, టైం పడుతుంది, మీకు విచారణకు తీసుకొని వెళ్తాం, ఏ పర్పస్లో ఇదంతా జరుగుతుంది, ఏంటి కంప్లైంట్ అని అడిగితే మీరు ఎక్స్లో పోస్ట్ పెట్టారు కదా దాని గురించి అని చెప్పారు. సో సోషల్ మీడియా పోస్ట్ కోసం ఇంత వచ్చి ఇట్లా హంగామా చేసి అండ్ మోర్ ఓవర్ ఒక జస్ట్ 1 అవర్ ప్రాసెస్లో ఎలా అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తారు? దానికి విచారణ ప్రాసెస్ అనేది ఉంటుంది, ముందు నోటీసులు ఇవ్వడం అంతా ఉంటుంది కదా. ఇట్లా సడన్ గా తీసుకొని వెళ్ళిపోతే మరి ఇంట్లో భయపడతాం కదా.
ఎగ్జాక్ట్గా జరిగిన విషయాన్ని వెంకటరెడ్డి గారి సతీమణి గారు వారు వివరించారు. ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి కార్యాలయంపై దాడి చేశారని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు నిరసన తెలియజేశారు. ఢిల్లీకి వెళ్ళారు, ఏదో వాళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడు వాళ్ళ టీం అంతా ఢిల్లీ వెళ్ళారు, రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఇవన్నీ చేశారు. ఆ రోజు కూడా నేను ఖండించాను, ఎవరు ఎవరిపైన దాడి చేయకూడదు, అది తప్పు అని చెప్పేసి కొంతమంది పైన కేసులు కూడా వేయడం జరిగింది ఆ రోజు. కానీ హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్పై దాడి జరిగితే మాత్రం ఇంతవరకు ఒక అరెస్టు కూడా జరగలేదు, ఒక కేసు కూడా లేదు. దీన్ని ఏ విధంగా చూడాలండి? సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే అది తప్పన్నట్లు పోలీసులు తీసుకెళ్తే ముఖ్యమంత్రిని, అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ అధికార ప్రతినిధి టీవీలో లక్షల కోట్ల మంది చూస్తుండగా బోసుడీకే అని తిడితే అతన్ని అరెస్టు చేయబోతే అది అప్రజాస్వామికం, అది ఇది అని చెప్పేసి గగ్గోలు పెట్టారు తెలుగుదేశం వాళ్ళు. మరి ఇది ప్రజాస్వామికమా?
ఎవరైనా ప్రజల గొంతుకై ప్రజల కష్టాల్ని ప్రభుత్వానికి మేము తెలియజేస్తామని చెప్పేసి మాట్లాడితే వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయడము, వాళ్ళ కుటుంబాల్ని రోడ్డుపైకి ఈడ్చడము, 300 పెయిడ్ యూట్యూబ్ ఛానల్స్తో, వాళ్ళ సొంత మీడియా హౌసెస్తో, అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, ట్విట్టర్లలో వాళ్ళ పెయిడ్ ఫాలోవర్స్తో ఘోరాతి ఘోరంగా తిట్టించడము, అమ్మనా బూతులు తిట్టించడము, ఇంట్లో ఆడవాళ్ళను తిట్టించడము, వ్యక్తిత్వ హననం చేయడము, వాళ్ళ ఉద్యోగాలను అవమానించడము, వాళ్ళ వ్యాపారాల్ని నాశనం అయ్యేవాళ్ళని చూడడము, ఇవన్నీ చేస్తారండి. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నామన్న ఏకైక దీంతో ఇంత దారుణాలకు ఒడిగడతారండి. ఇది ప్రజాస్వామ్యమా? నేను ప్రజల్నే అడుగుతున్నాను, ఇది ప్రజాస్వామ్యమా? ప్రతిపక్షంగా మేము ఏదైనా ప్రశ్నిస్తే అంతిమంగా అది ఎవరికి మేలు జరుగుతుందండి? ప్రజలకే కదా. ప్రజల కోసమే కదా ప్రతిపక్షం పనిచేసేది. ఈరోజు ఏదైనా కానీ మేము అడిగి మాకు ఇవి రావాలని ప్రజలు అంటున్నారు అని చెప్పేసి మేము ఏదైనా అడిగితే అది తప్ప అండి? అది ప్రతిపక్షం తప్ప? ఇంత దారుణమైన పరిపాలన నేను గతంలో ఎప్పుడు చూడలేదండి. Sorry to say this, sorry state of situation. అసలు పరిపాలన పూర్తిగా గాడి తప్పింది. ఒక అరెస్ట్ అయితే ఆ రోజు బిర్యానీ వండుకొని తిందాం, ఒక అరెస్ట్ అయితే ఆ రోజు రాత్రి మందు కొడదాం, పార్టీ చేసుకుందాం, ఒక అరెస్ట్ అయితే చిందులేద్దాం, ఒక అరెస్ట్ అయితే బయటకు వచ్చేసి అర్థమవుతుందా రాజా అని చెప్దాం, ఒక అరెస్ట్ అయితే సునకానందం పొందుదాం అనే రీతిలో తెలుగుదేశం వాళ్ళ కార్యకర్తలు తయారయ్యారంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఇది చాలా ప్రమాదకరం అండి. తెలుగుదేశం అంటే ఏం వాళ్ళేం వేరే గ్రహాల నుంచి వచ్చిన వాళ్ళు కాదు, మన సోదరులే, మన బంధువులే, మన పక్కన ఉన్న వాళ్ళే, ఎదురుగా ఉన్న వాళ్ళే. వాళ్ళు ఇలా తయారవుతుంటే నాకు కూడా బాధ అనిపిస్తుందండి. ఒక రకమైన సైకాటిక్ బిహేవియర్ అండి. అంటే మన పక్కనున్న వాళ్ళకి భౌతికంగా గాయాలవుతున్నా, వాళ్ళ వ్యక్తిత్వ హననమవుతున్నా, వాళ్ళను కొడుతున్నా, వాళ్ళను జైల్లో పెడుతున్నా, వాళ్ళను తిడుతున్నా మేము ఆనందపడతాము అనే స్థాయికి తెలుగుదేశం కార్యకర్త చేరాడంటే ఒక్కసారి ఊహించండి, ఈ ఎర్రబుక్కు రాజ్యాంగం అన్నది ఎంతటి హాని చేస్తుందో. మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుందన్న ఆ ధోరణి వాళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుందండి. ఏదో నోటీసులు ఇవ్వడానికి వచ్చినాము, ఏదో ప్రశ్నించడానికి వచ్చినామని చెప్పేసి డైరెక్ట్ తీసుకెళ్ళిపోయారని చెప్పేసి వెంకటరెడ్డి గారి సతీమణి చెప్తున్నారు. ఎందుకు అంటే ట్విట్టర్లో ఏదో పోస్టు అని చెప్పేసి చెప్తున్నారు. ఎక్కడో విన్నానండి, ఎవరో చెప్తున్నారు ఏదో పరకామణి కేసులో ఏదో పోస్ట్ పెట్టాడని చెప్పేసి అరెస్ట్ చేశారని. ఆ పరకామణి కేసు ఏంటో నేను ఫాలో అవ్వలేదండి, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, ఏమైందో తెలియదు. బట్ కొన్ని విషయాలు అవి ఇంకా కోర్టులో ఉన్నప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం లేదండి ఏ విషయమైనా. కానీ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా గత 5 ఏళ్లలో కేసు కోర్టులో ఉన్న వందల సార్లు బాబాయిని చంపింది జగన్మోహన్ రెడ్డి, బాబాయిని చంపింది జగన్మోహన్ రెడ్డి అని బహిరంగంగా వందల వేల సార్లు మాట్లాడారు. సినిమాలు కూడా నిర్మించారు, వాళ్ళ కార్యకర్తలందరూ మాట్లాడారు. గొడ్డలి ఫోటోలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మార్ఫింగ్ చేశారు.
మరి అవన్నీ అఫెన్సెస్ కాదా? అఫెన్సెస్ కాదా? కేసు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎలా మాట్లాడగలరు? చూడండి, అంటే ఎంతటి నియంతృత్వ పోకడలకు పోతున్నారో ఈ ప్రభుత్వం అన్నది ఒకసారి గమనించమని ప్రజలను అడుగుతున్నాము. ఒక్క గొంతును తొక్కాలని చూస్తే వేల గొంతులు పైకి లేస్తాయి. నేను ఈ ప్రభుత్వానికి చెప్పాలనుకుంటున్నది ఇదే. ఎంతోమంది నియంతలు వచ్చారు. ప్రపంచం మొత్తం చూస్తే ఇంకా వీడికి మించిన నియంత లేడని వాడు గొప్పలకు పోయాడు, బీరాలు పలికారు. వాళ్ళు ఎంతోమంది నేను నియంతనని వాళ్ళు ఫీల్ అయ్యారు. కాలగర్భంలో కలిసిపోయారు. ప్రజలు తొక్కి పూడ్చిపెట్టారు వాళ్ళని. ప్రతి నియంత లాస్ట్కి వాడి పరిస్థితి ఎంత దయనీయంగా ఉంటుందంటే, ఎంత ఘోరంగా ఉంటుందంటే, నేను చెప్పడం కాదండి, చరిత్ర ఒకసారి చెప్తుంది. ప్రపంచ దేశాలలో ఉన్న నియంతలందరూ కాలగర్భంలో కలిసిపోయారు. చాలా దారుణమైన రోజులు గడిపారు వారి చివరి రోజుల్లో. ఇప్పుడు మాకు అధికారం ఉంది, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది, నియంతృత్వ పోకడలకు పోతాము, ఇంకా ప్రతిపక్షంపై ఉక్కుపాదం మోపుతాము, మేము నంది అంటే నంది అనాలి, పంది అంటే పంది అనాలి, ఇంకా వేరే ఎవరు కూడా మాట్లాడకూడదు అన్న ధోరణిలో ఎవరైనా బిహేవ్ చేస్తే వారికి నేను ఇచ్చే సలహా, చాలా చాలా గొప్ప నియంతలు ఉన్నారు గతంలో, ఒక్కసారి వారి చరిత్రలు చదవండి, రోజు ఒక అరగంట సేపు తత్వం బోధపడుతుంది. ఈ నియంతృత్వ పోకడలు మంచివి కాదండి. ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డు పైన నరికినట్టే ఈ నియంతృత్వ పోకడలకు పోతే. మన అందరి బాధ్యత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరైనా మాట్లాడుతుంటే అక్రమ అరెస్టులు చేయడం రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమే, అధికారాన్ని చేతిలోకి తీసుకోవడమే, అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టే. నేతలు, పాలకులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే, గుర్తెరిగి ప్రవర్తిస్తే వారికి మంచిది, రాష్ట్రానికి మంచిది, ప్రజలందరికీ మంచిది. లేదంటే ప్రజలు తిరగబడే రోజు ఎంతో దూరంలో లేదని చెప్పేసి మరొకసారి ప్రజలందరి తరపున గుర్తు చేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను.